హాయ్ హలో నమస్తే, welcome to my channel happy sisters Telugu. Hi అండి, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు వీడియో అయితే ఏంటంటే మా ఇంట్లో నలుగండి. ఇదేంటంటే వాడు మా అబ్బాయి అవుతాడు, వాడికి ఫస్ట్ నలుగు మేమే వేస్తున్నాం, అంటే మా అమ్మ మేనత్త కదా, సో అందుకని ఫస్ట్ నలుగు అనేది మా అమ్మ వేస్తుందండి. సో అదే ఈ చిన్న వీడియో అనేది.
పెళ్లి కూతురిని తీసుకొచ్చి కూర్చోబెట్టండి. ఇంకెవరు వెళ్ళలేదు ఇంకా.
ఆగండి ఆగండి, ఆగా అమ్మమ్మ సేపు
నేను కూడా వేయాలిగా.
ఉండు ఉండు.
అసలు ఇటు తిరగవేంది? ఫోటోలు తీ, నువ్వు ఫోటో తీ, నేను వీడియో తీస్తున్నా.
కాదు, ఏం వెళ్తావు?
ఏం పాట? కళ్యాణం కమ్మని. ఊరుకో. నువ్వేంది ఫోటో లేకుండా వెళ్ళా? ఏం పాట? ఇదిగో మేము ఇది మే నువ్వే అయ్యి లచ్చక్క పట్టుకో.
అన్నయ్య చూడు.
ఏం పాట పాడమంట? ఫోటో తీసావా? ఏం పెద్ద ఏం పాట? కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, దేవారావయ్యా ఈ దీవెనలివ్వయ్యా, దేవారావయ్యా ఈ దీవెనలివ్వయ్యా.
అన్నయ్య పైకని చూడు.
లోపలికి రావా, బయట నిలువనేలా, యెహోవా చేత ఆశీర్వదింపబడినవాడా, లోపలికి రావా, బయట నిలువనేలా, దేవుని రక్షణ ఓడ లోపల రక్షింపబడే నోవహు.
ఇట్లా తీయాలి వీడియో. వీడియో ఆప్షన్ ఉంది చూడు పైన, ఇది సైడ్కి పెట్టి తీస్తే వీడియో బాగా వచ్చింది.
దేవుని రక్షణ ఓడ లోపల రక్షింపబడే నోవహు.
ఫ్రేమ్స్ పెట్టుకో, ఫ్రేమ్స్ పెట్టుకో.
దేవుని మాట వినక వెలుపల నుండిరి ప్రజలు.
మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? Bye friends.
త్రాగుసు.